హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachanduvlogs. So ఈరోజైతే మా ఇంట్లో జరిగినటువంటి సత్యనారాయణ స్వామి పూజ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగే రోబో పెడతానండి ప్రతిరోజు. ఫస్ట్ నార్మల్ పెడతాను, నార్మల్ క్లీనింగ్, తర్వాత వెట్ పెట్టేస్తాను. అది డైలీ రొటీన్ అనమాట ఫస్ట్ చేసేది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి Disano pasta చేస్తున్నాను. సింపుల్గా ఇంట్లో ఉన్న వెజ్జీస్, క్యాప్సికమ్ ఒక రెండు మిగిలిపోయాయి, టమాటో ఒక రెండు మిగిలిపోయాయి, అవి యూజ్ చేసి Disano pasta సింపుల్గా చేసేస్తున్నాను. నేను పాస్తా అమెజాన్ నుంచి తీసుకుంటాను ఇది. సో మీకు కూడా కావాలి అంటే లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. మంచి హెల్దీ పాస్తా, Disano pasta వచ్చేసి మనకి వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకుని తినొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా కూడా బాగుంటుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము అండ్ వరంగల్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. వ్లాగ్ అంతా కూడా ఒరిజినల్ వాయిసే పెట్టేస్తాను, న్యాచురల్గా ఉంటుంది. మేము మా ఇంట్లో ఎలా ఉంటాము ఏంటి అనేది కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. ఎక్కడ కూడా వాయిస్ ఓవర్ ఇవ్వను, న్యాచురల్ రా రస్టిక్ వ్లాగ్ ఇది, చూసేయండి.
ఇదా.
మంచిగా పట్టుకోవాలి అది మరి చెల్లెని, కింద పడుతుంది.
ఆ. పట్టి.
పాప కచ్చిపున్న చూడు, కింద పడితే హారిక.
సో మా ఇంటికైతే వచ్చేసానండి. వచ్చిన తర్వాత ఇదిగోండి రెడీ అయిపోయాను వ్రతంకి. ప్రతిసారి పట్టు శారీ కట్టుకునేదాన్ని నేను, వ్రతం అంటే పట్టు శారీయే కట్టుకోవాలి, బాగుంటుంది కూడా. బట్ ఈసారి నాకు చిన్న బేబీ ఉంది కదా, పట్టు శారీ కట్టుకుంటే తను వామిట్ చేసిన శారీ అట్లా పాడైపోతుందని ఫ్యాన్సీ శారీ కట్టుకున్నాను. ఇది నేను గోల్డెన్ బ్లూ ఎంపోరియా స్టోర్లో తీసుకున్నాను. సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా పడింది శారీ, చాలా బాగుంటుంది క్వాలిటీ. అండ్ దీనికి కాంబినేషన్గా ఈ గోల్డ్ జ్యువెలరీ పేరప్ చేశాను. గోల్డ్ అండ్ బీడ్స్ కాంబినేషన్లో ఉన్న jewellery, ruby beads Navaratna gems and పర్ల్స్లో తీసుకున్నాను. దాని కాంబినేషన్గా అట్లా పెండెంట్ కస్టమైజ్ చేయించాను కదా. అండ్ దానికి బుగడీస్ అండ్ బ్యాంగిల్స్ మ్యాచింగ్ ఎగ్జాక్ట్గా పేరప్ చేసేసి ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఇంకా పూజకైతే కూర్చున్నాం, పూజ అయితే స్టార్ట్ అయిపోయింది.
దేవతాభ్యో నమః. వర్ణదేవతాభ్యో నమః. కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాసితః మూలే తత్రే బ్రహ్మ మధ్యమాతృ అధర్మణ అంగైశ్చ చేత ఒక పువ్వు వేసుకోండి మీ చెంబులో. ఆకలేసి దేవతాభ్యో నమః. దేవా కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నుగురు కావేరి తుంగభద్రా చ కృష్ణ వినాశగతమే భగీరథ విఖ్యాత పంచగంగా ప్రగ ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాసితః మూలే కలశం మీద పసుపు కుంకుమ వేయండి. కలశం దగ్గర ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతువే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః. ఓం వర కూడా మీరు చూపించి తమ్ముడికి అండి. ధూప దీపానంతరం శుద్ధాచం సమర్పయామి. యా ఫలని యా ఫలార్ విశ్వయాచ్చ విశ్వనే బృహస్పతి ప్రసూతానో ముంచత్వగుమ్మసః హిరణ్యగర్భ రూపేణ నమస్కరోమి. దాంట్లో కూర్చోండి. ఓం కలశ గణాధిపతి నమః. దాని మీద నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
నీళ్ళు పెట్టండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిదం చెయ్యి కడుక్కున్నట్టు చేయండి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. తదంగత్వేన ఆదిత్యాది నవగ్రహ దేవతా ప్రీత్యర్థం ఇప్పటి నుంచి ఒక్కొక్క పువ్వు తీసుకోండి. నేను చెప్పిన గ్రహం దగ్గర వేయండి. వేసిన తర్వాత ఇట్లా ఆవాహయామి అనుకోండి. తర్వాత ఆకుతో నీళ్ళు చల్లండి. ఫస్ట్ ఆవాహనం చేయాలి, నీళ్ళు చల్లాలి. ఓం గం గణపతయే నమః. సూర్యగ్రహ దేవతాభ్యో నమః. జపాకుసుమ సంకాసం కాశ్యపే ఏ సౌండ్ చేయదు. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహర్జితిం తమోరిం సర్వ పాపగ్నం ప్రణతో మిదివాకరం. సూర్యగ్రహ దేవతాభ్య పూజ సూర్య ధ్యానం ప్రవక్ష్యామి. ఆవాహనం చేయండి. ఆవాహనం చేసినాక నీళ్ళు చల్లండి. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు నీళ్ళు చల్లండి. పాది పాద్యం సమర్పయామి. హస్తే అర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానే నమస్కరోమి. మళ్ళీ తీసుకోండి. అధిదేవత ప్రత్యదేవత ఆదిత్య చేద్దాం. ఇది మూలది చంద్ర అరిష్టేత సంప్రాప్తే చంద్ర భుజాంతగర్యత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి. మనః పీడోపశాంతియే ఆవాహయామి స్థాపయామి పూజయామి. పాదయోర్ పాద్యం సమర్పయామి. హస్తే అర్ఘ్యం సమర్ప ఉపచారిక స్నానం నమస్కరోమి. దాని పక్కది కుజారిష్టేత సంప్రాప్తే కుజ భుజాంతగర్యత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి. రోగ పీడోపశాంతియే ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోర్ పాద్యం సమర్పయామి. నీళ్లు హస్తయోర్ అర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానం నమస్కరోమి. నాన్న నీకు అందకపోతే కలిసి మీద చల్లచ్చట్ల. తదంగత్వేన అట్ లాస్ట్ ఇది బుధారిష్టేత సంప్రాప్తే బుధ ధ్యానం ప్రవక్ష్యామి. బుద్ధి పీడోపసద ఆవాహయామి స్థాపయామి పూజయామి. తూర్పిడే కదా మీకు మరి. బుధారిష్టే సంప్రాప్తే బుధ ధ్యానం ప్రవక్ష్యామి. బుద్ధి పీడ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం గురు ఆవాహయామి పాదయోర్ పాద్యం సమర్పయామి. నెక్స్ట్ దాని పక్కాపయామి పూజయామి. పాదయోర్ పాద్యం సమర్పయామి. నీళ్ళు పూజయామి. ఆసనం సమర్పయామి. నీళ్ళు చల్లండి. పాదయోర్ పాద్యం సమర్పయామి. హస్తయోర్ అర్ఘ్యం ఉపచారిక స్నానం నమస్కరోమి. తదంగత్వేన కలిసిన దగ్గరది శమగ్నిరగ్నివిష్కరచ్చన్నస్తవద సూర్య శం వాతవత్ప్రో నమః. శనిగ్రహదేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆసనం సమర్పయామి. పాదయోర్ పాద్యం సమర్పయామి. హస్తే అర్ఘ్యం సమర్ప ఉపచారిక స్నానం నమస్కరోమి. అర్చద ప్రార్చద ప్రియమదాంస వర్చద అర్చందపత్రర్చద అర్చద ప్రాహర్చదాన్ రాహుగ్రహదేవత ప్రీత్యర్థం. ఓం కయా నక్షత్ర అభవదతి సదా వ్రతస్యగ కయా చంద్ర రాహుగ్రహదేవతాభ్యో నమః. ఓం ఇటు లాస్ట్ది కేతుం కృణ్వ నకేతవే పేషామర్యో ఆపేశే శంషద్ పురజాయిద కేతుగ్రహదేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయోర్ పాద్యం సమర్పయామి. హస్తయోర్ అర్ఘ్యం సమర్పయామి. ఉపచారిక స్నానే నమస్కరోమి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం వివానస అనంతపుణ్యఫలదం మతః శాంతిం రేచ్చ మే. త్రీచ తేన త్రీచ పత్నో అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అస్మిన్ దత్తం ఇష్టం మనిషాన. నెయ్యి దీపం దగ్గర రెండు అక్షింతలు వేయండి. చెప్పండి. దది దీప నమస్కరోమి.
దదిదీప నమస్కరోమి.
ఇచ్చే హారిక రెండు అక్షింతలు వేయండి నెయ్యి దీపం దగ్గర. దది దీప దేవ విగ్రహం తీసుకోండి, స్వామివారి విగ్రహం తీసుకోండి, ఒక పళ్ళెల్లో పెట్టుకోండి. దిశాంతి ఆప్యాయ సుధమే విశ్వతః సమవృష్టియం చ మే కామచ్చ మే నుకామచ్చ మే మంత్రాచ మే యంత్రాచ మే రుద్రాచ మే భవ్యాచ మే శరణంచ మే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రదేవతాభ్యో నమః. గంధద్వారాహం ద్రాదర్శాం నిత్యపుష్టాంగర్షిణీం శౌనకాయుత ప్రవత్సరానతం సర్వే సూతం పౌరాణికం ఖలు వ్రతేన తపసా కిం వా. అంటే లోకల్లో సత్యనారాయణ స్వామి వ్రతం అనే వ్రతం ఉంది. ఆ వ్రతం చేసిన సన్యాస రూపంలో వస్తుంటారు భిక్షాటన చేసుకోవడానికి. అటువంటి సన్యాస రూపంలో వచ్చి అడుగుతున్నారు, అక్షితలు తీసుకోండి, పూలు తీసుకోండి.
అక్షంతల్లో పువ్వులు పట్టుకొని
సన్యాస రూపంలో వారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నట్ట, అయ్యా మీరు అంత బరువు పట్టుకెళ్తున్నారు కదా, ఏముంది స్వామి దాంట్లో అన్నట్ట. ఏమో డబ్బుందంటే గుంజుకుంటాడేమో అని చెప్పి, ఏముంది స్వామి ఏం లేదు మా దగ్గర ఏముంది ఆకలి తప్ప అన్నట్ట. అనేటప్పటికీ స్వామివారి కోపం వచ్చింది, ఎన్ని కష్టాలు పడ్డా మీలో మార్పు అని రాలేదు కాబట్టి తదాస్తు అట్లనే అగుగాకని చెప్పనేసి ఒక చెట్టు కింద గడిపే కూర్చున్నాడు. కూర్చునేటప్పటికీ ఈ మామాలిద్దరికి ఆకలేస్తంతా మాయమైపోయింది. ఏముంది, ఆకులు అలమని చెత్తా చెదారం ఉంది. అది చూసి అల్లుడు మామ
జయ మంగళమనరమ్మ స్వామిని పూజించి జయ మంగళమనరమ్మ వందన మనసు అర్పణ చేద్దామా స్వామికి మదిలోనే కోవెల కడదామా పది కాలాల పసుపు కుంకుమలు మది కోరేమా శ్రీ సత్యనా మనసారా స్వామిని కొలచి హారతులేరమ్మా స్వామిని పూజించే చేతుల చేతుల దాములే ధూపదీపముతో నిన్నునే వేడదాములే చల్లని దేవయ్యా నిన్ను వేడదా మము
అంటే చాలా దానికి అక్షయభ్యాసం దానికి తప్పలేదు. మరి ఎక్కడ చేసుకుంటారు మీరు ఎక్కడ చేసుకుంటారు ఇంట్లో ఒక పని చేసుకుంటే మన రేపు చేసుకో.
పట్టుకుంది మంగళారతి పట్టుకుని వచ్చిన
కాపాడే తల్లివని కాచావతులే.
గుడ్ గర్ల్.
జామ పండ్లు అరటి పండ్లు నైవేద్యముతో జామ పండ్లు అరటి పండ్లు నైవేద్యముతో ధూపదీపముతో నిన్నునే వేడదాములే
ధూపం దీపముతో
శ్రీవాసం
ధూపములే చల్లని దేవయా నిన్ను వేడదా మము కాపాడే తల్లివని కాచావతులే.
గల్లు గల్లున పాద గజ్జాల నిలువు ఉన్నాయి గజ్జు గౌరీ నోము దీవెనలెన్నో
దీపావళి గౌరి నోము దీవెనలెన్నో దీపావళి గౌరి నోము దీవెనలెన్నో తల్లివని కాచావతులే.
ఉన్నది గజ్జు గజ్జు డైరెక్ట్ పట్టుకున్నా గట్టిగా, అందుకే అందరు పట్టుకున్నా అందరు పట్టుకున్నా.
తడిపే జడలోను గంగాను ధరించినట్టయినా సన్నిధికే భూత పూజ చేతు నా తల్లి నీకు బంగారు పువ్వు దండలే గల్లు గుల్లున తల్లి ఇల్లు నిండుకు.
అది కూడా కట్ చేయాలా బనానా?
వేసిన కానీ ఆయన కలబెట్టలేదు.
బనానా కట్ చేసేయరా.
వాళ్ళు వేస్తారు నువ్వులే తీర్థప్రసాదం ఇస్తుంది తీర్థప్రసాదం ఇస్తుంది.
బనానా కట్ చేయలేదా మెయిన్?
ఆ, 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 ఆ.
అయ్యా తీర్థప్రసాదం తీసుకో.
ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
కట్నం పెట్టారు కానీ ప్రసాదం కావాలంటే వీళ్ళకి రొబ్బులు.
విప్పేస్తే అయిపోయేది ఈరోజు.
అయ్యో.
చిన్నారేది చిన్నారి నమ్మనుకో నువ్వు నేను చిన్నారి
క్లోజప్స్ తీసుకోవచ్చు అన్ని. పూజ ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందండి. లంచ్ కోసం రెసిపీస్ వచ్చేసి మోతిచూర్ లడ్డు, అప్పడాలు అండ్ పుదీనా చట్నీ, పులిహోర రైస్, దొండకాయ ఫ్రై అండ్ ఫేవరెట్ పాలకూర పప్పు, mixed veg curry and sambar, rice, curd and salt. So పూజ అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందండి. అదిగోండి మా సత్యనారాయణ స్వామి. లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉండి విష్ చేసుకున్నాను, ఒక మంచి అందమైన క్యూట్ అమ్మాయిని ఇవ్వమని. ఈ ఇయర్ స్వామివారు ఇచ్చేశారు. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కలు ఇద్దరే ఆడిపిస్తున్నారా నిన్ను కుందనికా? అయ్ అబ్బో ఏం చిన్నోడా, ఏం చిన్నోడా.
ఏమైందక్క?
పోరా, నేను మాట్లాడా.
ఏమైంది చెప్పు. ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఏం చేస్తున్నావు? వీడియో తీస్తున్నావా?
ఏం చూడట్లేదు, ఏం లేదు. పడు, నాకు మీతో సంబంధం లేదు. మీరెవరో నేనెవరో. ఏడువే నువ్వు, ఏడువే, గిచ్చుతా, ఏడువే, ఏడు.
ఎప్పుడు అట్లనే మా మా పాప కనిపిస్తే గిచ్చి ఏడిపిస్తుంది మా వదిన.
ఆగు, వీడియో తీస్తున్నావు.
ఇది కూడా పెట్టినంటే కంట
మా కుందనికి కనిపించింది అంటే గిచ్చి ఇట్లా ఏడిపిస్తుంది. మొన్న ఎందుకు ఏడుస్తుంది అని మీరు కమెంట్ చేసిర్రు కదా, మా వదిన గిచ్చుతుంది ఇప్పుడు కుందనికని, అందుకే ఏడుస్తుంది.
టూ మచ్. ఇదంతా రాంగ్ అలిగేషన్స్. నేను దీనికి సంబంధమే లేదు నాకు.
ఎక్కడ పోతున్నావు అక్క?
జేబులో చేతులు పెట్టుకొని ఏం ఆలోచించుకోకుండా వెళ్ళిపోతున్నా.
ఇగో ఏ చీర కట్టుకున్నా ఇట్లా ఖరాబ్ చేద్దామని చూస్తుంది. కొంచెం వీడియో పెట్టు. ఏ చీర
ఛీ, నేను ఏం చేసినా నన్ను నెగిటివ్ చేద్దామని చూస్తున్నారు.
ఎప్పుడు చేసినా ఇట్లనే అండి. ఏ చీర కట్టుకున్నా
ఏంటిదాకా?
నేనేం యూట్యూబ్ ఛానల్ పెట్టా అన్నారనుకో పేటెంట్ రైట్స్ వేస్తా, నా ఫేస్
వేసుకో.
ఏ ఏమన్నా చెప్పు.
పొద్దున్నే కిలంక రుద్దింది అంటుందండి. నేను పొద్దున పూజకి రెడీ అయినా సాయంత్రం ఐదైంది. న్యాచురల్గా వైట్ ఉంటే ఎప్పుడు అట్లనే.
నువ్వు బయట ఒక్కసారి అడుగు, మొహం కడిగి ఇప్పుడు ఒకసారి అడుగు.
వైట్ కడిగి కడిగినాక కూడా తీద్దాము, కడిగినాక కూడా
ఇప్పుడు
ఇప్పుడు అడుగుదాం.
తీద్దాము.
ప్రూఫ్, ఇప్పుడు టెంపుల్ పోవచ్చు, కడుగుతుంది, తర్వాత చూద్దాం.
కడుగుతా.
ఇప్పుడు అడిగిపించినాక చూద్దాం.
మీరే చెప్పండి ఎవరు నేను డార్క్ ఉన్నా చెప్పండి మీరు.
కింద బకెట్ పెడతా.
పొద్దున్న రెడీ అయినా ఇప్పుడు నైన్ ఓ క్లాక్కి.
మా అక్క వాడిందండి ఇవన్నీ. మా అక్క ఇగో ఇగో ఇది పెట్టి ఇది పెట్టిందండి, ఏదో
ఇదేం లేదు, జస్ట్ సన్ స్క్రీన్, సన్ స్క్రీన్ అంతే. చిచి, అది ఇది సన్ స్క్రీన్ అంతే. ఒక సన్ స్క్రీన్ తప్ప నా దగ్గర ఏముండదు.
ఏదో పెట్టిందండి.
ఇదేంటిది డబ్బ డబ్బని రుద్దుతుంది, ఇదేంటి?
చీచి, అది మాది కాదు, అది మెడిసిన్, అది ఎవరిదో వాళ్ళది.
ఇగో ఈ సైజు బాటిల్ రుద్దితే కానీ
అది మెడిసిన్ పిల్ల,
డాడీది. అది వేగం పెట్టుకొని నన్ను మాత్రం ఎప్పుడు అంటా ఉంటుంది.
ఇది మెడిసిన్ కి ఇవి ఇవి ప్రోడక్ట్ రివ్యూ చేస్తుంది. మెడిసిన్స్ కి ప్రోడక్ట్ కాస్మెటిక్స్ కి తేడానే తెలియదు.
లేదు కాదు, ఇదిగో ఒక బ్యాగ్
అలా పోసి పెట్టుకున్నది మా అక్క మేకప్ పౌడరు.
నేను ఓన్లీ సన్ స్క్రీన్ తప్ప ఏది వాడా.
కాదు, నేను చూస్తా అని చెప్పి అట్లా మెడిసిన్స్ డబ్బాలలో పౌడరు దాంట్లో క్రీమ్స్ పెట్టుకొని
అవును, నా పెడక ఎవరైనా వాడితే మళ్ళా
మళ్ళీ వాళ్ళు నేర్చుకుంటారు,
నా బ్యూటీ సీక్రెట్ తెలిస్తే బాగోదు కదా.
మళ్ళీ వాళ్ళు నేర్చుకుంటారు కదా బిడ్డ.
ఆ, అంతే.
సపోర్ట్ చేస్తుంది చూడు. మా పెద్దమ్మ నాకు సపోర్ట్ చేయకుండా కాదు, మా పెద్దమ్మ నాకు సపోర్ట్
ఇగో మా అత్త మా అత్తమ్మ సపోర్ట్ చేస్తుంది.
మమ్మీ
చేయకుండా కోడలకు సపోర్ట్ చేస్తుంది.
కాదు, నీకు ఎవరు సపోర్ట్ చేసినా నీకు సపోర్ట్ చేసింది మాత్రమే ఎడిట్ చేసి పెట్టుకుంటావు.
మమ్మీ బిడ్డను కాదు మమ్మీ, బిడ్డను అన్నా అనకున్నా ఏం లేదు, కోడలు అనుకుంటే మా అత్తమ్మ మా అత్తమ్మ
మొత్తం డిట్టు మొత్తం పెట్టేస్తా, మొత్తం ఏం ఎడిట్ చేయకుండా.
ఆ, తా తెలిస్తే మీకు సపోర్ట్ ఎవరు పట్టుకుని నువ్వు కొట్టేసినావా? నువ్వు కూడా అత్త తిట్టేది.
ఇగో మా వదిన రెడీ అవుతుంది ఇప్పుడే.
మా అక్క రెడీ.
వదిన రెడీ అవుతున్నావు వదిన?
చంద్ర ఎందుకు చంద్ర అట్లా చేస్తున్నావు?
మీ అయితే మొహం కూడా చూసుకోవాల్సింది
వాళ్ళంతా మనల్ని టీచ్ చేస్తున్నారు కావాలి.
నేను అప్పటి నుంచి పని చేసిన ఫ్రెండ్స్, అందుకే అట్లా అయింది.
మా అక్కకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిద్దాం అనుకుంటా. ఆల్రెడీ మా అద్విక్ ఉందిలే కానీ
చాలా హెవీ వర్క్ అయింది ఫ్రెండ్స్, ఏం చేయాలి?
వంటలన్నీ చేసిందిలే, బాగా కష్టపడ్డది, వంట మొత్తం చేసింది.
వంటలన్నీ చేసిన, వడ్డించిన.
ఒక్కరినైనా నాకు సపోర్ట్ చేస్తారు.
ఓ నేనే కొట్టించిన.
నువ్వు మాట్లాడగలే మా అత్త సూపర్ ఉంటది, ఏది పెట్టినా పెట్టకపోయినా అన్నది.
ఏ నువ్వు ఇచ్చింటే ఎవరిలో చెప్తే వాళ్ళతో నీకేంది?
వాళ్ళంతా ఏం చేస్తున్నారు? మేకప్ వేసింది ఫ్రెండ్స్. తాకింది.
ఇగో ఇలా న్యాచురల్ నేను ఒక్కదాన్ని, నేను ఏ మేకప్ వాడు ఒక ఫేస్ అండ్ లవ్లీ తప్ప ఒక్క మేకప్ ఇప్పటిదాకా వాళ్ళ లేదు.
చెప్పిండు అద్వి.
చూడు అంటిందా లిప్స్టిక్?
మేకప్ వాళ్ళు
అంటిందా? లిప్స్టిక్ కూడా పెట్టాను. అయినా నా పెద్ద
నీకు మేకప్ ఎలా అండి అన్న, నువ్వు లిప్స్టిక్ వేస్తాను.
ఇది లిప్స్టిక్ అందరు వాడుకో, లిప్స్టిక్ వాడుకోండి, లిప్స్టిక్ పెట్టుకుని మరి పెట్టుకోలేదు.
వచ్చిందా?
నేనైతే ఇప్పటిదాకా ఒక్కటి వాళ్ళే ఫ్రెండ్స్, నేనైతే అసలు ఏది వాళ్ళే ఫేర్ అండ్ లవ్లీ తప్ప ఏం వాళ్ళే.
నీకెవరు ఫ్రెండ్స్? నువ్వు ఆంటీ
నెక్స్ట్
చూడు వీళ్ళు ఏం చేస్తున్నారు, అది కుందనికి వచ్చింది అక్కడ.
ఏంటమ్మా?
ఒక్కసారి
Hello, hi
ఏ
ఆ?
ఈ చిన్న అవి ఒకసారి పాప అమ్మ ఎత్తుకుని ఎప్పుడు ఎత్తుకోలేదు.
గుడికి వెళ్ళి వస్తా ఐదు నిమిషాలు ఆగున్నా.
పాప చిన్న పాప ఉన్నది వాళ్ళ బిడ లక్ష్మీ వారికి వస్తుంది అది ఇక వస్తుంది ఇక.
లక్ష్మిక వర్ణవి
పేరేంటి?
hi,
Lakshmi కావాలి.
hello Kundanika, hi.
వందనా? ఏ విజయ్ Devarakonda లవరా మీ మరదలు? చెల్లె నీకు మరదలైతుంది కదా.
నామ నామ
ఇట్లా చేయదు.
లక్ష్మి లక్ష్మిక లక్ష్మిక
లక్ష్మిక
లక్ష్మిక వర్ణవి.
వర్ణవి. రష్మిక అంటే రష్మిక
లక్ష్మిక కాదు లక్ష్మిక.
లక్ష్మిక వర్ణవి,
లక్ష్మిక వర్ణవి లా మీద వచ్చింది.
వర్ణవియా? బాగుంది.
లక్ష్మిక వర్ణవి.
లక్ష్మిక వర్ణవి.
పోదాం బా అమ్మ. కారు వచ్చిందంట.
ఇటు సైడ్ హారిక.
డాడీ సప్పుడు చేయకుండా పోతాడు.
ఆ.
మా బాబు మందలిస్తుంది అందుకే మిమ్మల్ని.
మర్చిపోయిండే. అవునా చంద్రబాబు?
ఏ మర్చిపోలే మర్చిపోలే, ఆ, మర్చిపోలే.
మర్చిపోదు.
అక్క ఆశ లావణ్య మందరితో సైలెంట్ పోతారు.
ఆహా, నేను ఏదో ఆలోచించుకుంటున్నా, నేను ఏదో ఆలోచనలో ఉన్నా అన్నట్టు.
చిన్న కొడుకు, పెద్ద కొడుకు అక్కడే ఉన్నాడు.
ఉమ్. దా.
శివయ్యా.
I love you Shivayya.
మా ఊర్లో ఒకటే టెంపుల్, హనుమాన్ టెంపుల్, ఇది ఒకటే ఉంది. ఇంకేది లేదు. కుందనిక, హలో కుందనిక, ఏం చేస్తున్నావు? ఇచ్చుడు బావని చూస్తున్నావా? బావని చూస్తున్నావా?
బావా, చిన్న బావా.
దో-
ఏ లేదు, మా తమ్ముడు సేమ్, మా తమ్ముడే ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు. ఆమె ఎక్కడ నవ్వుతుంది, ఎప్పుడు మాడు మొహం. వాళ్ళకి తెలియదా? వాళ్ళకి తెలియదా? నువ్వు చెప్పేది వాళ్ళు యూట్యూబ్ ఛానల్.
ఆ, చెప్పక్క, ఏమంటది, ఎట్లుంటది?
ఎట్లుంటే చెప్పు.
ఎక్కడ చూడు ఫోన్ ఒకటి.
ఏమైనా దొంగగాడివి నువ్వు, దొంగగాడివి నువ్వు, దొంగగాడు, దొంగగాడు దొంగగాడు నువ్వు. అన్నయ్య ఉన్నప్పుడు ఏడుస్తూ, అన్నయ్య లేనప్పుడు నవ్వుతావు కదా. పొట్టోడా పొట్టోడా పొట్టోడా, దొంగగాడు వీడు, దొంగగాడు పొట్టోడు, దొంగగాడు. రేడియో రేడియో
బావ ఫోన్లో తీసినాం. ఇంతకుముందు అంతా బావ ఫోన్లోనే అక్క.
రేడియో వాయిస్ అనేది
ఇంతకుముందు తీసిన
బాగా ఫోన్లోనే అవి.
రేడియో వాయిసా?
ముగ్గురు దిగిర్రు కదా. వాళ్ళు అన్న చెల్లెలు దిగిర్రు కదా.
మీకన్నా గట్టిగా వస్తుంది.
నా మా దాంట్లో దిగలే.
ఇంకా గట్టిగా అమ్మా, గుడికి పోయి వచ్చినావా?
బావ తీసినట్టు.
జేజే దండం పెట్టుకున్నావా?
వదినా, ఏదో పాట పాడినావు మళ్ళా.
ఫ్యామిలీ పార్టీ.
ఒకటి ఒకటి రెండు కావాలి నీకు. పెట్టులు పెట్టులు పెట్టాలి కదా తొందరగా.
పైకి ఎక్కండి, పైకి.
నువ్వు చెయ్యి, ఒకటి ఇచ్చి పెట్టు, ఒకటి ఇచ్చి పెట్టాలి. ఏ ఇట్రా హారిక. అన్నా, అది చేతికెళ్ళి తీసుకో. ఆ, వస్తున్నాయి. ఇటు చూడు హారిక, ఫోటో ఇస్తున్నా. ఫోటో ఫ్లాష్ వస్తుందా?
ఫోటో వచ్చిందా?
వచ్చింది.
అన్న కాకరపుల్ల.
అయ్యో ఆంటీకి ఇయ్యలేదా? ఆంటీకి
ఒక చిచ్చుపుడ్డ.
అయిపోయిందా అమ్మా? ఇంకున్నదా మళ్ళా? పడేతావా కూడా? పడేస్తావా? అయిపోయినాయా? తీసిన. ఏ magic magic. So powerful.